లంబాడి విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షులు దారావత్ బాలు నాయక్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన తెలంగాణ గిరిజన ఉప సర్పంచ్ల సంఘం యూనియన్ సభ్యులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన ఉప సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా బానోతు సురేష్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోగా, ఉప సర్పంచులకు గౌరవ వేతనం, గ్రామీణాభివృద్ధిలో భాగస్వామ్యం, ప్రభుత్వ కార్యక్రమాల్లో చట్టబద్ధ గుర్తింపు కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం ఉప సర్పంచ్లు అనిల్ నాయక్, రవితేజ నాయక్, నాగేశ్వరరావు నాయక్, విజయ్, మోహన్, రామ్ సింగ్, ఇస్లామత్ బాలు తదితర నాయకులు పాల్గొన్నారు.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. గిరిజనుల ఐక్యత. అంబేద్కర్ ప్రకారం రాజకీయాలే ఆవణకారు మోట్ మోట్ మహానుభావులు కేమెలేచర్ అంబేద్కర్ అస్ మోట్ మోట్ యువకులే రాజకీయాల్లోకి రావాలి. తల పండినోళ్ళు, బాగా డబ్బు ఉన్నోళ్ళు, బిజినెస్ ఉన్నోడు రాజకీయాల్లో వస్తే వాడి బిజినెస్ కానీ ఆ సమాజానికి కానీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పనిచేస్తాం. ఎందుకంటే మన చిన్న ఏజ్, ఈరోజు వార్డ్ మెంబర్ అయినా రేపు సర్పంచ్ అవుదామని ఒకటి ఉంటుంది. జనాలే అవును.
మేము ఈ ఉప సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు. అయితే రాష్ట్ర స్థాయిగా అన్న అన్ని విధాలుగా గ్రామాలను అభివృద్ధి చేయడానికి అన్న తన వంతు కృషి చేస్తారని మేము అందరం ఆశిస్తూ అన్నని ఎన్నుకోవడం జరిగింది. Thank you.
चार डिमांड्स के रखल।
తెలంగాణ గిరిజన ఉప సర్పంచుల సంఘానికి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నిక చేసిన మా సోదరులు ఉప సర్పంచుల.
భద్రాద్రి కొత్త.